హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి 60 ఫీట్ రోడ్ అనమాట. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఫుల్ వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇది పోలేపల్లి ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇది బెంగళూరు హైవే నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ లోపలికి ఉంటుంది. సో మనం ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ మనకు ఏదైతే బిల్డింగ్ కూడా కనబడుతుందో అదే అనమాట హైవే. సో అక్కడి నుంచి జస్ట్ మనం ఒక 300 మీటర్ల లోపలికి వస్తే మనం ఈడ ఒకటి ఈ సెజ్ రోడ్ అనమాట యాక్చువల్గా ఇది. అయితే ఇక్కడ వెంచర్ ఎంట్రన్స్ అయితే మనం గమనించవచ్చు. ఇది 40 ఫీట్ల రోడ్డు, మనం సెంటర్లో చూసేది 40 ఫీట్ల రోడ్డు. అయితే ఈ కార్నర్ ఏదైతే ఉందో యాక్చువల్గా ఈ రోడ్డు ఫేసింగ్ అయితే నార్త్ అవుతుంది. ఈ నార్త్ వచ్చేసి మనకు 57 ఫీట్లు ఉందన్నమాట. సో అక్కడి నుంచి మనకు ఆల్రెడీ ఇక్కడ కాంపౌండ్ వాల్ కనబడుతుంది కదా, అక్కడి నుంచి ఇది రోడ్డు ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ లో మనకు 57 ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు 100 ఉంటుంది అనమాట. ఇది 40 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ లో ఇది 100 ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా వెస్ట్ అవుతుంది. సో మనకు ఇది మొత్తం కూడా వెస్ట్ ఫేసింగ్ 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది 100 సైజ్ ఉంటుంది. అట్లానే మనకు వెనుక పక్క చూసుకుంటే మనకు 33 ఫీట్ల రోడ్డు ఉంది. వెనకాల మనం కన్స్ట్రక్షన్ గమనించవచ్చు. ఆల్రెడీ వెనకాల వెంచర్లో ఇల్లు అయినాయి, అక్కడ కూడా ఇల్లు అయినాయి. మొత్తం రెంటల్ పర్పస్ అనమాట. ఇది మొత్తం కూడా మంచి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, మొత్తం కూడా గమనించవచ్చు. డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో ఇట్లా ఇది 33 ఫీట్ల రోడ్డు. సో ఇట్లా మనం మొత్తంగా చూసుకుంటే ఇది దగ్గర దగ్గర 700 గజాల పైన ఉంది ఫ్రెండ్స్. ఇట్లా మూడు సైడ్లు మనకు రోడ్డు ఉంటుంది. సో అక్కడ నార్త్ ఫేసింగ్ లో అయితే కమర్షియల్ నార్త్ ఫేసింగ్ రోడ్ 60 ఫీట్ల రోడ్డు. తర్వాత వెస్ట్ ఫేసింగ్ మొత్తం కూడా మనకు వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు. ఇక్కడ మనకు సౌత్ సైడ్ వచ్చేసి మనకు 33 ఫీట్ల రోడ్డు. ఇదే అనమాట మొత్తం బిట్టు. మంచి బిట్టు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అలానే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్కి వచ్చేసి 1.5 అవర్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి విలేజ్ ఏదైతే వెహికల్స్ కనబడుతున్నాయో ఇక్కడికి వెళ్ళే రోడ్ వచ్చేసి మన పోలేపల్లి ఎస్ఈజెడ్కు జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఎస్ఈజెడ్ ఉంటుంది. అలానే పక్కనే నర్సింహోంజీ యూనివర్సిటీ కూడా ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి లొకేషన్లో మంచి ప్లాట్ అయితే మనకు అవైలబిలిటీలో ఉంది. కమర్షియల్ ప్లాట్ తక్కువ బడ్జెట్లో ఉంది ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you friends, thank you.